హాయ్ ఫ్రెండ్స్, మా మనవడు చూడు పొయ్యి అట్ట ఆపేస్తున్నాడు. ఆపేయి నాన్న, ఆపేయి. అటుకను అటుకి అది ఆపే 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 ఆపేయి. పాలు పొంగుతాయి, ఆపేయి ఆపే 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 ఆపేసావా? అది ఆపేయి, బంద్ చేయి. ఇంకా ఆపేయంటే వాడికి అర్థం కావట్లా, తెలంగాణలో చెప్పాలి. బంద్ చేయి, తిప్పేయి, శాంతం తిప్పేయాలి, అటు తిప్పేయాల, తిప్పేయి. అర్రే అర్రే, అందట్లేదు నీకు ఎట్ట. మా మనవడు రాలేదు బంద్ చేయటం, అది చిన్నోడు కదా పాపం, రాలేదు ఫ్రెండ్స్. లేకపోతే బంద్ చేస్తాడు, నా మాట వింటాడు. ఇది కదా నాన్న, నేను అన్నం వేసుకున్నా, మా మనవడికి సేమియా కాసి పోసా, అదిగో తింటున్నాడు. కాలిద్దని మా మనవడికి ప్లాస్టిక్ చెంచా ఇచ్చా. పైకి చూడనా, ఆడుగో చూడండి. చెప్పు హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మా నానమ్మకి లైక్లు కొట్టండి, షేర్ చేయండి అని చెప్పు.
మా నానమ్మకి లైకులు కొట్టండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్నో క్లాస్ నువ్వు? నువ్వెన్నో క్లాస్ చదువుతుంది? పైకి చూడు, ఎన్నో క్లాసు?
యూకేజీ.
యూకేజీ. అది యూకేజీ అంటే సేమియా బోసా. మా మనవడు చూడు ఎంత బాగా తాగుతున్నాడు. మా మేనగోళ్ళ కొడుకు. మా మేనగోళ్ళు ఇక్కడికి వచ్చినా కలిసారు ఈ అన్నయ్యళ్ళు, తెలంగాణ అన్నయ్యలు మంచిగా ఉంటారు నాతో. నేనేమో ఏపీ పిల్లని, అన్నయ్య ఏమో తెలంగాణ అన్నయ్య, అయినా బాగుంటాం కలిసి. కూతుర్ని మా ఇంటికాడే ఇచ్చాడు దగ్గరలో, అందుకని ఫ్రెండ్స్ బాగుంటాడు మా మనవడు, తెల్లగా ముద్దుగా బొద్దుగా బక్కగా. ఎప్పుడు జలుబు చేసి ఉండేది. పైకి చూడురా, ఆడుగో తెల్ల జాంకాయలు ఉంటాడులే మా మనవడు. వాళ్ళ నాన్న తెలిపే, వాళ్ళ అమ్మ తెలిపే, అందుకని తెల్లగా ఉంటారు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.